శ్లోకం: సత్యేన మే ప్రతిజ్ఞేయం దత్తం చ వచనం మయా నివర్త్యతామయం యజ్ఞః ఆస్తికస్య వచనాద్విజ. నేను సత్యంపై నిలబడి ఈ ప్రతిజ్ఞ చేశాను, మాట కూడా ఇచ్చాను. ఓ ద్విజులారా, ఆస్తికుడి మాటను గౌరవిస్తూ ఈ యాగాన్ని నిలిపివేయండి. ఆస్తికుడు ఈ యాగాన్ని ఆపగల ఏకైక వ్యక్తి. యాగస్థలానికి చేరుకున్న ఆస్తికుడు తన తీవ్రమైన జ్ఞానం మరియు మధురమైన మాటలతో జనమేజయుడిని ప్రసన్నం చేసుకున్నాడు. జనమేజయుడు చిన్నపిల్లవాడైన ఆస్తికుడికి ఏమైనా వరమిస్తానని మాట ఇచ్చాడు. ఆస్తికుడు వెంటనే జనమేజయుడిని ప్రశంసిస్తూ యాగాన్ని ఆపమని విజ్ఞప్తి చేశాడు. ఆస్తికుని కోరికను విన్న జనమేజయుడు తానిచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి తన తీవ్రమైన కోపాన్ని మరియు ప్రతీకారవాంఛను పక్కనపెట్టి ఆస్తికుని కోరిక మేరకు ఆ భయంకరమైన సర్పయాగాన్ని మధ్యలోనే ఆపేశాడు. తద్వారా మిగిలిన నాగజాతి అంతరించిపోకుండా రక్షించబడింది. యాగాన్ని నిలిపివేయడానికి జనమేజయుడు యాగ నిర్వాహకులకు ఆజ్ఞాపించిన తీరు ధర్మానికి అతను ఇచ్చిన ప్రాధాన్యతను సూచిస్తుంది. ఈ సర్పయాగ సంఘటన మహాభారతంలో చాలా తక్కువగా ప్రస్తావించబడుతుంది. కాని దీని ద్వారా జనమేజయుడు తన క్రోధాన్ని జయించి ధర్మానికి ఇచ్చిన ప్రాధాన్యతను సూచిస్తుంది. ఈ ఘట్టమే మహాభారతం యొక్క పూర్వకథగా చెప్పబడుతుంది. ఇక్కడి నుంచే వైశంపాయనుడు, వ్యాసుడి శిష్యుడు, జనమేజయుడికి మహాభారత గాథను వినిపించడం మొదలుపెడతాడు. కథ సమాప్తం. కథ వినందుకు ధన్యవాదాలు. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం Manatelugukathalu.com visit చెయ్యండి. Thank you.